హలో అండి, నేను ఈరోజు కరివేపాకు పొడి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ, చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. చాలా తొందరగా అయిపోతుంది. దీనికోసం అయితే నేను ఇలా కరివేపాకును తీసి మొత్తాన్ని వాటర్లో వేస్తున్నాను. ఇది ఒకసారి వాటర్లో బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇది మా ఇంట్లో అయిందే అండి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా వాష్ చేసుకుంటున్నాను నేను. చేసి ఇలా ఒక క్లాత్ పైన వేసేసుకుంటున్నాను. ఇలా క్లాత్ పైన వేసి ఇలా క్లాత్తో బాగా తుడిచేసుకోవాలన్నమాట. తర్వాత నేను దీన్ని కొద్దిసేపు అయితే ఎండలో పెట్టానండి, పూర్తిగా తడిపోవడానికి. ఇలా మొత్తాన్ని బాగా ఇలా చేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దామండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో నేను శనగపప్పు అయితే వేసుకుంటున్నాను, ఒక టూ స్పూన్స్. తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదనే చేయాలండి. ఇలా పప్పులు బాగా వేగాలన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో ధనియాలు వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల శనగపప్పు తీసుకున్నాం కదా మనము, నాలుగు స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఇలా ధన్ ఇలా ధనియాలు వేసేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దీన్ని తీసేసుకోవాలన్నమాట మనం ఒక ప్లేట్లోకి. ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలన్నమాట దీంట్లో. ఇలా కరివేపాకు ఉంది కదా, మొత్తాన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి మనము. ఇలా మొత్తాన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అది ఫ్రై చేస్తున్నప్పుడు చట పటపట అని సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ ఆగిపోయే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, వాటన్నింటినీ ఒకే దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిపేసుకోవాలి.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండి. తర్వాత నేను కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చింతపండు కూడా ఫ్రై అవ్వాలి కొంచెం ఆయిల్లో. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది పౌడరు. తర్వాత సాల్ట్ వేస్తున్నాను, మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తర్వాత ఇంగువ వేస్తున్నాను. వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి మనము. ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది బాగా చల్లారాలి. తర్వాత దీన్ని ఇలా జార్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో నేనైతే కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. బెల్లం ఆప్షనల్ అండి, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఇలా మెత్తగా మిక్సర్కి వేసేసుకున్నాను. అంతే అండి, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.